ఓ చిన్న గ్రామంలో ఒక రైతు ఉన్నాడు. అతని పేరు సోమయ్య. సోమయ్య ఎంతో నిర్దోషి, కష్టపడే వ్యక్తి. అతను తన చిన్న పొలంలో పంటలు. సోమయ్య మొదటి క్షణం నుండి వ్యవసాయం మొదలుపెట్టాడు. తన నాన్న నుండి పైన ఆయుర్వేద పద్ధతులు నేర్చ. ఒక రోజు గ్రామంలో భయంకరమైన పొలముంపు వచ్చింది. సోమయ్య పొలాన్ని చూసి తీవ్రంగా బాధపడ్డాడు. అయితే అతను దానివల్ల ఆందోళన చెందలేదు. అతను తన పొలాన్ని తిరిగి పండించడానికి తగినంత శ్రమ పెట్టి, ఇతర రైతులకు సహాయం చేశాడు. అందరూ కలిసి పనిచేస్తే తిరిగి వ్యవసాయానికి మంచి దారి చూపి. కొన్ని రోజుల తర్వాత పిడుగులు, వర్షాలు కూడా తగ్గి, భూమి తిరిగి పండించగలిగింది. సోమయ్య మరింత శ్రమించి, తన పంటలను వేయడానికి ప్రారంభించాడు. ఈ సమయంలో అతను ఆచారాలు, పద్ధతులు మార్చి, పంటల ఫలితాలను మరింత పెంచడానికి ప్రయత్నం చేసేవాడు. తన ఆశతో ఒక రైతు మాత్రమే కాకుండా, ఆ గ్రామంలో ఉన్న ప్రతి రైతు కూడా ధైర్యం చేసి, తమ పంటలు పండించడానికి అడుగులు వేయడానికి ప్రేరణ పొందాడు. సోమయ్య ఒక మంచి నాయకుడిగా. ఒకప్పుడు గబ్బిలాల అతను తన చిన్న ప ఈ కథే మనకు సబూచి.